పెసరపప్పుతో స్నాక్స్ చేస్తున్నాను. చాలా చాలా టేస్ట్గా ఈజీగా చేయొచ్చు. దానికోసమే పెసరపప్పును 2 నుంచి 4 గంటల లోపు నానబెట్టుకున్నాను. మీరు ఎంతసేపు అయినా సరే నానబెట్టొచ్చు, నైట్ అంతా కూడా నానబెట్టొచ్చు. శుభ్రంగా కడిగి ఆ తర్వాత మిక్సీ జార్లోకి వేసుకున్నాను. మీకు కావాల్సినంత పప్పు తీసుకోవచ్చండి. నేను తీసుకున్న పప్పుకు సరిపడా 3 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక 2 స్పూన్ల వరకు నీళ్ళను వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ మరీ స్మూత్గా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్టుగా చూడాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని దాంతోపాటుగా గోధుమ పిండి వేసుకుంటున్నాను. ముద్ద చేయడానికి మనకు కావలసినంత గోధుమ పిండి అనేది వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర, కొద్దిగా వాము, కొద్దిగా ఇంగువ తీసుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది, అరుగుదల కూడా బాగుంటుంది. పసుపు, సాల్ట్ రుచికి తగ్గట్టుగా, ఒక 3 స్పూన్ల వరకు రిఫైండ్ ఆయిల్ వేసుకుంటున్నాను. మామూలు ఆయిల్ అండి, వేడి చేసింది ఏం కాదు. తర్వాత నీళ్లు పోయకుండా ముద్ద చేసుకోవాలి. పిండి మీకు అవసరం పడితే కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ ముద్ద చేసుకోవాలి. ఇలా మరీ స్మూత్గా కాకుండా కొంచెం పిండిని గట్టిగా ఉండేటట్టుగా చూసుకోవాలి. మన పూరీల పిండిలా కలుపుకోవాలి. తర్వాత కొద్దిసేపు పక్కన ఉంచుకుందాం. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు నెయ్యి తీసుకున్నాను. నెయ్యిలో ఒక స్పూన్ మైదా పిండిని వేసుకొని క్రీమ్ లాగా కలుపుకోవాలి. నెయ్యి కనుక లేకపోతే నూనెతో అయినా సరే కలిపి పక్కన ఉంచుకోండి. తర్వాత ఇప్పుడు పిండిని మరోసారి బాగా కలుపుకొని పిండిని ముద్దలు చేసుకోవాలి. కొంచెం పెద్ద పెద్ద సైజు ముద్దలు అనేది చేసుకోవాలి. ఆ తర్వాత చపాతీ పీట తీసుకొని పొడిపిండి చల్లుకుంటూ గుండ్రటి రోటీ అనేది చేసుకోవాలి. మరి మందంగా కాకుండా కొంచెం పల్చగా ఈ యొక్క రోటీలన్నిటిని చేసి ఒక ప్లేట్లోకి సైడ్కు ఉంచుకోవాలి. మీరు ఎన్ని తీసుకున్నా సరే వాటన్నింటినీ ఇదే విధంగా చేసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక్కో రొట్టెని తీసుకోవాలి. క్రీమ్లా మనం రెడీ చేసుకున్నాం కదా నెయ్యి మిశ్రమాన్ని, దీనిపైనకి అప్లై చేసుకోవాలి. తర్వాత మీకు అవసరం అనుకుంటే కొంచెం మైదాపిండి చల్లుకోండి, లేకపోతే ఈ క్రీమ్ పూసినా సరిపోతుంది. ఇంకొక రోటి దీనిపైనకి వేసుకోవాలి. ఇలా ఒక 3 3 లేక 4 అయినా సరే ఈ విధంగా ఒకదాని మీద ఒకటి వేసుకుంటూ ఆ తర్వాత పై లేయర్కి ఏదైతే వస్తుందో దానికనేది వేసుకోకూడదు. పొడిపిండి చల్లుకొని కొంచెం ప్రెస్ చేస్తూ మరోసారి రొట్టెలాగా సాక్కొట్టాలి.
ఇప్పుడు మందపాటి రోటీ అనేది మనకు రెడీ అయింది కదా. ఇప్పుడు ఏదైనా కట్టర్ సహాయంతో కానీ చిన్న మూతతో అయినా సరే, ఇది సిల్వర్ పాయిల్కి సైడ్కి వస్తుందండి, దాంతో ఇలా రౌండ్స్ అనేవి కట్ చేస్తున్నాను. తర్వాత వాటిని కొంచెం ప్రెస్ చేసి కొంచెం పెద్దగా చేసుకొని ఆ తర్వాత చూయించే విధంగా ఇలా ప్రెస్ చేయాలి. పై సైడ్ ప్రెస్ చేసిన తర్వాత ఇప్పుడు కింది సైడ్కి ప్రెస్ చేయాలి. ఇవి చూడ్డానికి బాగుంటుందని నేను ఈ షేప్లో చేస్తున్నాను. మీరు కావాలంటే ఎలాగైనా సరే వీటిని కట్ చేసుకోవచ్చు. మిగిలిన వాటిని మరోసారి ఇలా కలుపుకొని, ఎక్కువ స్మూత్గా కలుపుకోకండి. ఆ తర్వాత ఈ విధంగా మనము ఇలా కూడా కట్ చేసుకోవచ్చు. కుకీ కట్టర్తో ఇలా కట్ చేయాలి. ఇలా వీటన్నింటినీ కట్ చేసి రెడీ చేసుకున్నాను. ఆ తర్వాత ఇప్పుడు స్టవ్ ముట్టించుకొని రిఫైండ్ ఆయిల్ని వేడి చేసుకున్నాను. ఆయిల్కి సరిపడేటట్టుగా మీడియం నుంచి లోకి మంటని వేడి చేసుకొని దాంట్లోకి ఇవి వేసుకోవాలి. మీడియంలోనే వేసిన వెంటనే కలుపకుండా కొద్దిగా ఆగి ఆ తర్వాత కలుపుకున్నారనంటే ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తక్కువ మంటలో కాబట్టి లోపల వరకు మనకు మంచిగా కాలిపోతాయి. ఇలా మిగిలినవన్నీ ఇదే విధంగా చేయాలి. చూడండి ఎంత బాగుందో, చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా. మీకు అవసరం అనుకుంటే ఇంకా టేస్ట్గా ఉండాలి అనుకుంటే పైస నుంచి చాట్ మసాలా కలుపుకున్నా కూడా ఇంకా చాలా బాగుంటుంది. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా నా వీడియోస్ కనుక చూడాలనుకుంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you friends.